ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అందరికీ హరే కృష్ణ. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి కథ గజేంద్ర మోక్షము. ఈ యొక్క గజేంద్ర మోక్షము ఎందుకయ్యా అంత ప్రాముఖ్యత, ఎందుకు ఈ యొక్క మానవుడు తెలుసుకోవాలి అని నన్ను అడిగితే, ఈ యొక్క కథ అనేటువంటిది మన యొక్క జీవితానికి అనుగుణంగా ఉంటుంది. ఈ కథ చాలా పవిత్రమైనటువంటిది. ఇది అందరూ కూడా ప్రతి ఉదయం లేవగానే ఎవరైతే ఈ కథనంతా కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటారో, అందులో ఉన్నటువంటి శ్లోకాలు కావచ్చు, అందులో ఉన్నటువంటి క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో, సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా ఎవరైతే గుర్తు చేసుకొని అనుకుంటారో వారికి ఆ రోజంతా కూడా శుభమే అని చెప్తారు పెద్దలు. కాబట్టి అటువంటి గజేంద్ర మోక్షాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ యొక్క సరస్సు అనేటువంటిది మన యొక్క సంసారము, ఆ యొక్క ముసలి అనేటువంటిది మన యొక్క సంసారంలో ఉండేటువంటి మాయా మోహము, అదే ఆ యొక్క గజేంద్రుడు అనేటువంటిది మన యొక్క మనస్సు. ఎప్పుడైతే మనం ఆ యొక్క సంసారంలోకి దిగుతామో ఆ యొక్క మాయా అనేటువంటి ముసలి, మోహం అనేటువంటి ముసలి మన మనస్సుని గట్టిగా పట్టేసుకుంటుందన్నమాట. ఎవరి చేత విడిపించుకోవడం సాధ్యమవుతుందయా అంటే ఒక్క పరమాత్ముని వల్ల మాత్రమే మనం ఆ యొక్క సంసారం నుండి బయటపడగలం. కాబట్టి మనము ఈ యొక్క గురువులను ఆశ్రయిస్తూ ఉన్నాం, ఈ యొక్క పీఠాధిపతులను ఆశ్రయిస్తూ ఉన్నాం, ఈ యొక్క దేవస్థానాలకు వెళుతూ పూజలు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క సంసారం నుండి మనకి విముక్తి కల్పించయా అనేటువంటి కారణము చేత మనం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. అటువంటి యొక్క గజేంద్ర మోక్షాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క గజేంద్ర మోక్షములో ఈ యొక్క పాల సముద్రము ఏదైతే ఉన్నదో ఆ యొక్క పాల సముద్రం మధ్యలో ఈ యొక్క త్రికూట పర్వతం అనేటువంటిది ఉండేది. ఆ త్రికూట పర్వతము ఎన్నడుగులు ఉండేదయ్యా అని అంటే ఎత్తు పది యోజనములు, వెడల్పు పది యోజనములు ఉండేదట. అంటే ఒక యోజనము అంటే పన్నెండు నుండి పదిహేను కిలోమీటర్ల దాకా ఉంటుంది. అంటే ఈ యొక్క త్రికూట పర్వతం అనేటువంటిది చాలా ఎత్తు కలిగి ఉంటుంది. ఆ త్రికూట పర్వతానికి చుట్టూ కూడా గుహలు ఉండేటివట. ఆ గుహల్లో సిద్ధులు, చారణులు, ఈ యొక్క సద్గురువులు, ఈ యొక్క జగద్గురువులు వీళ్ళంతా కూడా, ఈ యొక్క దేవతాశ్రీలు, అప్సరలు వీళ్ళంతా కూడా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమైపోయి ఎవరి పనులు వాళ్ళు నిత్య ఏమైతే పనులు చేస్తూ ఉంటారో ఆ పనులన్నీ కూడా చేస్తూ వారి యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకుంటూ ధ్యానము చేస్తూ ఉండేవారట. ఆ యొక్క త్రికూట పర్వతంలో విచిత్రమైనటువంటి చెట్లు, విచిత్రమైనటువంటి జంతువులు, విచిత్రమైనటువంటి పక్షులు. ఎలాగంటే ఆ యొక్క అందమైనటువంటి పుష్పాలు పూసేటివట. ఆ యొక్క ఒక పండు మాగిన తరువాత ఆ యొక్క రామచిలక ఆ యొక్క పండుని బొక్క పెట్టిపోతే ఆ ఆ రంధ్రములో నుంచి అంటే ఆ యొక్క మకరందమైనటువంటి ఆ యొక్క తీపి పదార్థమైనటువంటి ఆ యొక్క గుజ్జంతా కూడా ఏరులై పారేటువంటిద. అంత అద్భుతమైనటువంటి పళ్ళు ఉండేటివట, అంత అద్భుతమైనటువంటి పుష్పాలు ఉండేటివట. ఇంకా చాలా రక విచిత్ర విచిత్రమైనటువంటివి చాలా ఉండేటివట ఆ యొక్క త్రికూట పర్వతంలో, ఆ యొక్క అడవిలో. ఆ త్రికూట పర్వతంలో పై భాగములో ఈ యొక్క గజేంద్రుడు ఈ యొక్క ఆ యొక్క ఏనుగుల గుంపుకు అందరికీ కూడా ఒక యజమాని ఉంటాడు కదండి. మన ఇంట్లో కూడా మనకు ఒక యజమాని అలాగో అలాగే ఆ గుంపుకు అంతటికీ కూడా ఒక రాజు ఉన్నాడట. అతని పేరే గజేంద్రుడు. ఆ గజేంద్రుడు ఉండేవాడట. ఆ యొక్క త్రికూట పర్వతానికి ముందు భాగంలో ఈ యొక్క ఉద్యానవనం అనేటువంటిది ఉండేదట. అందమైనటువంటి ఉద్యానవనం అంట. దాని చుట్టూ కూడా తీగలన్నీ అర్లుకొని చాలా అందంగా ప్రశాంతంగా ఉండేటువంటిదట అది. దానిలో ఒక సరస్సు ఉండేదట. అది ఋతుమంతము అనేటువంటి ఒక సరస్సు. ఆ సరస్సులో ఈ యొక్క ఎవరైతే అప్సరలు ఉన్నారో వాళ్ళంతా కూడా స్నానం చేసే సమయంలో వారి యొక్క శరీరానికి ఉండేటువంటి ఆ యొక్క సుగంధం ఏదైతే ఉన్నదో ఆ సుగంధం అంతా కూడా, ఆ యొక్క వాసన అంతా కూడా ఆ యొక్క అడవి మొత్తం వ్యాపించి చాలా ప్రశాంతమైనటువంటి ఆ యొక్క ప్రశాంతతను కలిగించేదంట ఆ యొక్క సువాసన. అంత అద్భుతంగా ఉండేదట ఆ యొక్క ఆ అప్సరల నుండి వచ్చేటువంటి సువాసన. ఎంత అద్భుతమైనటువంటివి కూడా ఈ యొక్క త్రికూట పర్వతంలో జరిగేవట. ఆ యొక్క గజేంద్రుడు ఒకరోజు తన సమూహమనంతా ఆ యొక్క ఏదైతే తన గుంపంతా ఉన్నదో భార్యలు, పిల్లలు, స్నేహితులు వీళ్ళందరినీ కూడా వేసుకొని బాగా దిట్టంగా ఉన్నాడు కదా, మదం ఎక్కిపోయింది ఆ యొక్క గజేంద్రుడికి. ఎందుకంటే రాజుని కదా, నాకే బలం ఎక్కువ అనేటువంటి ఉద్దేశంతో ఆ యొక్క గజేంద్రుడు తన సైన్యానంతా వేసుకొని విహారయాత్రలకు బయలుదేరాడట. ఆ యొక్క విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు ఆ యొక్క అడుగులు వేస్తున్నప్పుడు ఆ యొక్క శబ్దానికి, ఆ అడుగు శబ్దానికి అవన్నీ కూడా ఏవైతే చెట్లు చేమలు అవన్నీ కూడా హడలెత్తి ఆ యొక్క జంతువులన్నీ కూడా పారిపోతూ భయపడి పారిపోతూ ఉన్నాయట. సింహాలు అవన్నీ కూడా. మనము ఏ కథలో అయినా కూడా సింహమే అడవికి రాజు అని చెప్తా ఉంటారు. ఇక్కడ ప్రత్యేకం ఏమనంటే ఏమిటంటే ఈ యొక్క గజేంద్రుడే, ఈ యొక్క ఏనుగే మొత్తం అడవికంతా రాజు. ఈ యొక్క సింహాలు కూడా ఆ గజేంద్రుని శబ్దాలకి భయపడి వెళ్ళిపోతూ ఉన్నాయట. వీళ్ళంతా కూడా ఆ యొక్క సంతోషంలో చెట్లని, పళ్ళని, పుష్పాలని ఇవన్నీ కూడా తొక్కుకుంటూ ఆ యొక్క రాళ్ళు రప్పలు అన్నీ తోసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారట. అలా కాసేపు అంతా విహారం అంతా చేసిన తర్వాత వీళ్ళ భార్య పిల్లలు, వీళ్ళ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అలసట వచ్చేసింది అనమాట. వచ్చేసి దాహం వేసేసి ఆ యొక్క ఋతుమంతం ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఋతుమంతం సరస్సులోకి, వరుణదేవుడి ఋతుమంతం అది, ఆ యొక్క వరుణదేవుడి ఋతుమంతం సరస్సులోకి వీళ్ళంతా పోయేసినారనమాట నీళ్ళు తాగనీకి. నీళ్ళు అక్కడికి పోయి వీళ్ళ బంధుమిత్రులు, వీళ్ళంతా భార్య పిల్లలు వీళ్ళంతా కూడా నీళ్లు తాగేసినారు ఆ యొక్క సరస్సులో. కానీ ముసలి మటుకు నిద్రపోతూ ఉన్నది. ఎందుకంటే ఇంకా సమయము రాలేదు. మనము కూడా అంతే, మనకి సమయం వచ్చేంత వరకు మనం ఓర్పు వహించి తీరాల్సిందే. ఎందుకంటే మనకు కరెక్ట్ పాయింట్ని పట్టుకోవాలి అంటే మనకు ఖచ్చితంగా సమయం రావాలి. మనం కరెక్ట్ పని చేయాలన్నా కూడా మనకు సమయం అనేటువంటిది రావాలి. ఆ యొక్క సమయం రాలేదు కాబట్టి ముసలి ఇంకా పడుకోనే ఉందన్నమాట. అప్పుడు చివరిగా ఈ యొక్క గజేంద్రుడు దిగాడనమాట నీళ్ళలోకి. దిగేసి తన భార్య పిల్లలందరినీ కూడా సంతోష పెట్టాలని, మనం కూడా అంతే కదా, మనం ఎప్పుడైనా మన ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు మన అమ్మని, మన నాన్నని, మన అక్కని వీళ్ళందరినీ కూడా సంతోష పెట్టడానికి మనం రకరకాల విద్యలు చేస్తూ ఉంటాం. అలాగే ఆ యొక్క గజేంద్రుడు కూడా ఆ యొక్క ఉద్దేశంతో నీళ్లను ఆకాశం అంటేటట్టు విసురుతూ, వాళ్ళ మీదకి విసురుతూ, ఆ యొక్క కాళ్ళతో ఆ యొక్క తామర పువ్వులు, ఆ యొక్క జలరాశులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క చేపలు కావచ్చు, ముసళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా భయపడే విధంగా చేస్తూ ఉన్నదట. తొక్కుతూ చాలా గర్జిస్తూ ఆ గర్జనకు కూడా అన్నీ కూడా హడలెత్తిపోతూ ఉన్నాయట. అది చూసినటువంటి ముసలి, ఇంకా నాకు కరెక్ట్ సమయం వచ్చేసింది, నేను ఇంకా ఈ గజేంద్రుణ్ణి అరకట్టకపోతే ఈ సరస్సు అంతా కూడా నాశనం అయిపోతుంది అనే ఉద్దేశంతో ఆ యొక్క ముసలి ఏం చేసిందంటే ఆ యొక్క గజేంద్రుని కాలు గట్టిగా పట్టుకొనేసింది అనమాట. ముసలి పట్టు అంటారు కదా, మన పెద్దలు కూడా వాడుతూ ఉంటారు ముసలి పట్టు అని. ఆ యొక్క ముసలి అట్లా గట్టిగా తన నోరు కరుచుకోయిందనమాట. అప్పుడు ఆ గజేంద్రుడు అరుస్తూ కాపాడండి కాపాడండి అని అరుస్తున్నా కూడా తన బంధుమిత్రులు కూడా చాలామంది కాపాడి కాపాడి అలిసిపోయి వెళ్ళిపోయారు. మన బంధువులు కూడా అంతే అండి. మనం బంధాలు, నా మిత్రుడు నా బంధువు అని అనుకుంటాం. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. మీరు అనుకుంటారు అంతే, నాకు నా బంధువులు ఉన్నారు, నాకు కష్టం వచ్చినప్పుడు నన్ను చేరదీస్తారు అని మీరు అనుకుంటారు. బట్ వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని చేరదీసే చేరదీసేటువంటి అవకాశమే ఉండదు. కాబట్టి ఆ యొక్క గజేంద్రుడు కూడా వాళ్ళ భార్య పిల్లలందరూ కాపాడడానికి ట్రై చేశారు. ఈ కలికాలంలో ఈ మానవ జీవితానికి మనల్ని కాపాడడానికి కూడా ఎవరు రారు. ఆ యొక్క గజేంద్రుడిని కాపాడి కాపాడడానికి ప్రయత్నించి వాళ్ళు కూడా విఫలమైపోయి వెళ్ళిపోయారనమాట. ఈ యొక్క గజేంద్రుడు రోజులు, నెలలు, సంవత్సరాలు ఇలా వెయ్యి ఏళ్ళు గడిచిపోయిందట. వెయ్యి ఏళ్ళు అయినా కానీ వాళ్ళు ఇంకా బతికే ఉన్నారట. ఆ యొక్క ముసలి వచ్చేసి ఇలా తనని వెనక్కి లాక్కుపోతూ ఉన్నదట తన బలమంతా ఉపయోగించి. తర్వాత గజేంద్రుడు తనని పోరాడి గెలవడానికి తనని ముందుకు లాక్కుపోతూ ఉన్నాడట. ఇలా వెయ్యి ఏళ్ళు గడిచిపోయిందట. వెయ్యి ఏళ్ళు అయినా కానీ వాళ్ళకి ఇంకా ఆయుష్ తీరలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఆ శ్రీమన్నారాయణుడి చేతిలోనే వాళ్ళకి విముక్తి కలగాలి కాబట్టి వాళ్ళు ఇంకా ఉన్నారు. ఎందుకయ్యా మరి శ్రీమన్నారాయణుడు రాలేదు? గజేంద్రుడు కష్టంలో ఉన్నాడు కదా, గజేంద్రుడు కాపాడాలంటే శ్రీమన్నారాయణుడు రావాలి కదయ్యా, ఎందుకు రాలేదు అని అంటే ఇంకా గజేంద్రుడు శ్రీమన్నారాయణ్ణి వేడుకోలేదన్నమాట. మనము కూడా అంతే, మనము చేసేటివన్నీ అధర్మం పనులు చేస్తూ, నమ్మక ద్రోహాలు, అబద్ధాలు ఇవన్నీ చేస్తూ మనము ఆ యొక్క పరమాత్ముడు ప్రసన్నం కావాలంటే కాడండి. కొన్ని క్వాలి క్వాలిఫికేషన్స్ ఉండాలి మనకు. ఏ విధంగా అయితే మనల్ని బీటెక్లో జాయిన్ చేయడానికి ఇంటర్ చదివి ఇంటర్లో పాస్ అయ్యి ఎంసెట్ రాసిండాలో, అలాగే ఈ యొక్క మనకు భగవంతుడు ప్రసన్నం అవ్వాలంటే కూడా కొన్ని క్వాలిఫికేషన్స్ ఉంటాయి. ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ నెగ్గిన తర్వాత భగవంతుడు ప్రసన్నం అవుతాడు. మనకి ఎలాగైతే ఎగ్జామ్స్ అన్నీ కష్టపడి రాసిన తర్వాత ఎలాగైతే మనకు రిజల్ట్స్ వస్తాయో, అలాగే మనం కష్టపడి క్వాలిఫికేషన్ చేసి మనం కూడా ఎగ్జామ్స్ అన్నీ పాస్ అయితే మనకు మంచి రిజల్ట్స్ వస్తాయి. అంటే ఆ యొక్క భగవంతుడు మంచిగా మనకు ప్రసన్నం అవుతాడనమాట. కాబట్టి ఇంకా గజేంద్రుడు ఆ యొక్క శ్రీమన్నారాయణుడు వేడుకోలేదు. ఇప్పుడు ఆ గజేంద్రుడికి కష్టం వచ్చిందనమాట. ఆ కష్టంలో మనకు కూడా అంతే కదండి. సంతోషంగా ఉన్నప్పుడు దేవుడు అనేటువంటి వాడు మనకి గుర్తే ఉండడు. గుళ్ళు గుర్తుండవు, ఏమి ముక్కులు గుర్తుండవు, ఏమి గుర్తుండవు. మనకు ఒక కష్టం వచ్చినప్పుడు, ఇంట్లో ఎవరికైనా పరిస్థితి బాగాలేనప్పుడు, ఏవైనా డబ్బులు పోయినప్పుడు, అప్పుడు దేవుడా దేవుడా అని అనుకుంటాం అందరము కూడా. మనమందరము కూడా పిచ్చోళ్ళమండి. నిజమంటే మీరు నమ్ముతారో నమ్మరో నేను చెప్తూ ఉన్నాను. మనమంతా కూడా పిచ్చి వాళ్ళం. ఎలా అంటే మనకు సంతోషం ఉన్నప్పుడు భగవంతుడు అవసరం లేదు, సంతోషం లేనప్పుడు మనకు భగవంతుడు కావాలి. అంటే ఎలా అండి, మనం ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉండాలి. నీ మిత్రుడితో పోయి డబ్బులు ఉన్నప్పుడు ఒక విధంగా, డబ్బులు లేనప్పుడు ఒక విధంగా ఉంటే వాడు ఒప్పుకోడండి. వాడితో ఎప్పుడు కూడా అలాగే ఉండాలి. అలాగే మనము కూడా ఒక మిత్రుడితో, ఒక బంధువుతో ఎలా ఉంటామో ఆ యొక్క పరమాత్మునితో కూడా అంతే క్లోజ్గా ఉండాలి, అంతే భక్తిభావంతో ఉండాలి, అంతే క్రమశిక్షణగా ఉండాలి. అప్పుడే మనకు భగవంతుడు అనేటువంటి వాడు ప్రసన్నమవుతాడండి. అలాగే ఈ గజేంద్రుడు ఇంకా వెయ్యి ఏళ్ళు పోరాడి పోరాడి ఇంకా తనతో కాలేదు, బలహీనంగా అయిపోయాడు. ఇంకా తనతో ఏమీ చేతనవ్వట్లేదు, ముందుకు లాక్కపోయడానికి కూడా చేతనవ్వట్లేదు. ఎందుకు అంటే ఆ యొక్క బయట బ నివసించి బయట పళ్ళు తిని, బయట గడ్డి తిని, చెరుకు గడలు తిని ఇవన్నీ బ బతికేవాడు నీళ్ళల్లో ఉంటే ఎలా బతుకుతాడు చెప్పండి మీరు? ఇప్పుడు మనం భూమి మీద ఉండి ఇవన్నీ ఇవన్నీ పంటలు అన్నీ తింటూ ఉన్నాము, బతుకుతూ ఉన్నాము. ఆకాశంలోకి పోయి బతకాలంటే ఎలా అవుతుంది చెప్పండి? అలాగే భూమి మీద ఉండేవాడు పోయి నీళ్ళల్లో ఉంటే ఎలా బతుకుతాడు? తనకు తినేకి లేదు, ఏం లేదు కాబట్టి నీరసించిపోయినాడు అన్నమాట. ఈ యొక్క ముసలేం బాగా బలంగా ఉంది, ఎందుకంటే నీళ్ళల్లోనే ఉంది కాబట్టి, నీళ్ళల్లో ఉండేది నీళ్ళల్లోనే ఉంది కాబట్టి బలంగా ఉంది. మనం కూడా భూమి మీద ఉండేవాళ్ళం, భూమి మీదే ఉంటే మనకి మనకి బాగా తిని బాగా బలం ఉంటుంది. అలాగే మనం ఆకాశంలోకి పోయి ఉంటామా? అంతరిక్షంలోకి ఉండలేము. ఇప్పుడంటే టెక్నాలజీ వచ్చిందిలే, టెక్నాలజీ లేకముందు మనం పోయి ఉండలేము కదండి. అలాగే ఈ యొక్క గజేంద్రుడు కూడా బలహీనం పడిపోయినాడు అనమాట. పడిపోయి ఇంకా శ్రీమన్నారాయణుడు ఒక్కటే దిక్కు అని అప్పుడు దేవుడు గుర్తుకొచ్చినాడు అనమాట. అంతా కూడా పూర్వజన్మ జ్ఞానం చేత గుర్తుకొచ్చిందనమాట. ఈ యొక్క గజేంద్రుడు వేడుకున్నాడు అనమాట. లావుకింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే టావుల్ దప్పి మూర్ఛవచ్చే తను ఉండ సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్పనిత పరంబెరుంగ మన్నింపందగుందీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అని ఈ యొక్క ఇలా గజేంద్రుడు వేడుకున్నాడు అనమాట. ఏమని అంటే, తండ్రి శ్రీమన్నారాయణుడా, ఈశ్వరుడా, నాకు బలము లేదు, నేను పోరాడి పోరాడి యొక్క వెయ్యి సంవత్సరాలు నేను పోరాడి పోరాడి అలసిపోయాను. మనము కూడా అంతే, ఈ యొక్క సంసార సాగరంలో పోరాడి పోరాడి అలసిపోయాను, నన్ను దయచేసి మోక్షము కలిగించు అని చివరిలో వేడుకుంటూ ఉంటాం. అలాగే ఈ యొక్క గజేంద్రుడు కూడా, తండ్రి నాకు బలము లేదు, ఏమీ లేదు, నీరసంగా అయిపోయాను, బయట ఉండేవాడిని నీళ్ళల్లో ఉండడం చేత నేను నీరసంగా అయిపోయాను, తండ్రి శ్రీమన్నారాయణుడా నన్ను కాపాడు తండ్రి అని వేడుకుంటూ ఉన్నాడనమాట. తర్వాత ఎవ్వని ఎందు చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు, అనాది మధ్యలయుండెవ్వడు, సర్వము తానయ్యున్నవాడెవ్వడు, వాని నాత్మభువనీశ్వరునే శరణంభు వేడెదన్ అని వేడుకున్నదనమాట. ఎవరైతే ఈ సృష్టికంతా కూడా జననము కారణము చేత జన్మించి ఉన్నదో, ఈ సృష్టి అంతా కూడా ఎవరిలో లీనమైపోతూ ఉన్నదో, ఈ సృష్టికంతా కూడా ఎవడు అధికారము చెలాయించి అధిపతి ఎవరో, వాడికి నాశనం అనేటువంటివి ఉండదో, పుట్టుక అనేటువంటిది ఉండదో, అటువంటి వాణ్ణి నేను వేడుకుంటూ ఉన్నాను, నన్ను కాపాడుము తండ్రి అని వేడుకున్న వేడుకుంటూ ఉన్నదట.
అప్పటికి కూడా శ్రీమన్నారాయణుడు రాలేదు. కాబట్టి ఈ యొక్క ఆ గజేంద్రుడికి ఒక అనుమానం వచ్చిందనమాట. అయ్యో, నేను ఇంతగా వేడుకుంటున్నా శ్రీమన్నారాయణుడు రాలేదు, కాబట్టి ఉన్నాడా లేడా ఆయన అనేటువంటి అపోహ కలిగి ఇలా అంటాడనమాట. కలడందురు దీనులు ఎడా, కలడందురు భక్త యోగ గుణముల పాలం, కలడందురన్ని దిశలను కలడు కలండనెడువాడు కలడో లేడో అని అంటాడనమాట. ఈ యొక్క భగవంతుడు అన్ని దిశలలోనూ ఉంటాడు, అందరి మనసుల్లోనూ ఉంటాడు, ఎక్కడైతే దీనులు ఉంటారో అక్కడ ఉంటాడు అని చెప్తారు కదా. మరి నేను ఇంతగా వేడుకున్నప్పటికీ కూడా ఆ యొక్క భగవంతుడు ఎందుకు రాలేదు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క గజేంద్రుడు ఇలా అంటాడనమాట. అలా వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబదాపల మందారవనాంతరామృత సరహ ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియై ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అనుగోయలించి సంరంభియై. ఆ యొక్క గజేంద్రుడు ఆ యొక్క ఘోషిస్తున్న సమయంలో ఈ యొక్క విష్ణుమూర్తి ఎవరైతే ఉన్నాడో నారాయణుడు మందార వనాంతరామృత ఆ యొక్క వైకుంఠములో ఈ యొక్క మందారవనములో ఆ యొక్క వజ్రాలు ముత్యాలు ఇవన్నీ బంగారముతో చేసినటువంటి ఆ యొక్క వైకుంఠపురం నగరములో ఈ యొక్క నాగేంద్రుడిపై పవలిస్తూ ఈ యొక్క శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో సరసాలాడుతూ ఉన్నాడట. అప్పుడు ఈ యొక్క నారాయణుడికి ఈ యొక్క గజేంద్రుడు పడేటువంటి ఆ యొక్క ఘోష వినపడింది అనమాట. ఇప్పుడు అంతే అండి, ఎవరైనా సరే ఎటువంటి వాడైనా సరే ఆ యొక్క శ్రీమన్నారాయణుడి కష్టాలలో వేడుకుంటే ఆ యొక్క శ్రీమన్నారాయణుడు హుటాహుటిన బయలుదేరుతూ ఉంటాడనమాట. అలాగే ఈ యొక్క శ్రీమన్నారాయణుడు కూడా ఈ యొక్క గజేంద్రుడు విషయంలో హుటాహుటిన బయలుదేరాడనమాట కాపాడడానికి. సిరికింజెప్పుడు శంఖచక్ర యుగములు చేదోయి సంధింపడు, ఏ పరివారముల జీరడబ్రకపతింబన్నింపడు, ఆకర్ణికాంతర దమ్మిల్లము జక్కనొత్తడు, వివాద ప్రోత్తిత శ్రీ కుచో పరిచల ఆంచలమైన వీడడు, గజ ప్రాణావనోత్సాహి అయి. ఆ యొక్క గజేంద్రుణ్ణి కాపాడటానికి, తన ప్రాణాలు కాపాడటానికి ఉత్సాహంతో ఎవరికి లక్ష్మీదేవికి చెప్పలేదట, ఆ యొక్క వైకుంఠపురంలో ఉన్నటువంటి పరివారములకి చెప్పలేదట, ఎవ్వరికి శంఖచక్రాలు చేతబూనలేదట, ఆ యొక్క గరుడ వాహనాన్ని కూడా అధిరోహించలేదట, ఏమిటిని కూడా అధిరోహించకుండా ఆ హుటాహుటిన తోడ్పాటుతో బయలుదేరుతూ ఉన్నాడట. హరివెంటన్ సిరి లచ్చి వెంటన వరోధ వ్రాతమున్ దాని వెన్నన్ భక్షీంద్రుడు దాని వెన్నన్ ధనుక్కౌమోదకి శంఖచక్రములు కాయంబును నారదుండు ధ్వజనీకాంతుడవై వచ్చిరహరొయ్యన వైకుంఠపురం మునగలుగువారు ఆ బాలగోపాలమున్. యొక్క నారాయణ హుటాహుటిన తోడ్పాటుతో వెళుతూ ఉండడం చూసి ఈ యొక్క లక్ష్మీదేవి కూడా ఆ యొక్క హరి వెంట వెళుతూ ఉన్నదట. ఆ యొక్క లక్ష్మీ వెంట ఈ యొక్క అవరోధ వ్రాతముడు, భక్షీంద్రుడు, ధనుకౌమోదకి, నారదుడు వీళ్ళంతా కూడా వెళుతూ ఉన్నారట. ధ్వజనీకాంతుడు కూడా ఈ యొక్క వైకుంఠపురంలో ఎవరైతే నివాసం ఉంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉన్నారట. ఎందుకు ఈ యొక్క హరి ఎవరికి చెప్పుకోకుండా హుటాహుటిన అంత కంగారుతో వెళుతూ ఉన్నాడు అనేటువంటి విషయం చేత వీళ్ళందరూ కూడా వెళుతూ ఉన్నారట. ఆ యొక్క శంఖ చక్రాలు కూడా వెళుతూ ఉన్నాయట. మీరు అడగచ్చు, శంఖ చక్రాలు అనేటువంటివి ఆయుధాలు కదండి, వాటికి ప్రాణం ఉండదు కదా అని. ఆ యొక్క శంఖము చక్రము అనేటువంటివి అమ్మవార్లతో సమానము. ఆ యొక్క దేవతా స్వరూపిణులు, వాటికి ఖచ్చితంగా ప్రాణం ఉండి తీరుతుంది. ఆ యొక్క విశ్వరూపం ఎత్తి ఆ యొక్క బాధిస్తున్నటువంటి ఆ యొక్క ముసలిని చూసి ఆ చక్రాన్ని ఒక్కసారిగా ఆ యొక్క ముసలి మెడ వైపు వదిలాడటండి. ఆ చక్రము వెళుతూ వెళుతూ ఆ యొక్క ముసలి ఆ శిరస్సుని ఖండించిందటండి. అప్పుడు ఆ యొక్క ముసలి అందమైన గంధర్వునిగా మారిందటండి. ఆ యొక్క గంధర్వుడు ఆ యొక్క విష్ణుమూర్తిని వెయ్యి నామాలతో వర్ణించి ఆయన తిరిగి ఆయన రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఈ కథ మొత్తము కూడా శుక మహర్షి పరీక్షిత్తు మహారాజుకు చెప్తూ ఉన్నాడనమాట. ఈ పరీక్షిత్తు మహారాజు, తండ్రి నీవు కథనంతటి కూడా చాలా చక్కగా చెప్పావు, వివరించావు, గొప్పగా చెప్పావు. కానీ వీ వీళ్ళంతా ఎందువల్ల, ఏ శాపము వల్ల ఇక్కడ ఉన్నారు, ఎందుకింత కష్టం అనుభవించారు, వీళ్ళ పూర్వజన్మలు కూడా నాకు వివరించి చెప్పుము అని ఈ యొక్క శుక మహర్షిని పరీక్షిత్తు మహారాజు అడిగాడట. అప్పుడు శుక మహర్షి చెప్తూ ఉన్నాడనమాట. ముసలి పూర్వజన్మలో ఊహు అనేటువంటి గంధర్వుడు, అతనికి భార్యా పిల్లలతో కలిసి ఒక సరస్సులో స్నానము చేయటానికని వెళ్ళారట. అక్కడికి దేవలుడు అనేటువంటి మహర్షి కూడా స్నానము చేయటానికి ఆ యొక్క సరస్సులో దిగారట. అప్పుడు ఈ యొక్క ఊహు అనేటువంటి గంధర్వుడు తన భార్యా పిల్లలని నవ్వించడానికి తను బుడుంగుమని నీటిలో మునిగి ఆ యొక్క దేవలుడు పాదాన్ని పట్టుకొని లోపలికి లాగాడట ఊపిరాడుకోకుండా. అప్పుడు ఆ యొక్క మహర్షి శాపం పెట్టాడట. ఏమని అంటే, నీవు ఎప్పుడూ కూడా ముసలివై పడుందువుగాక ఈ నీటిలోనే అని శాపం పెట్టాడట. అప్పుడు ఈ ఊహు గంధర్వుడు పాపము చేశాను అని తన కాళ్ళ వేళ్ళ పడి విమోచనం అయ్యేటువంటి మార్గం ఏమైనా చెప్పండి అని అడిగాడట. అప్పుడు ఆ యొక్క దేవలుడు ఎప్పుడైతే ఆ శ్రీమన్నారాయణుడు వైకుంఠం నుంచి సరాసరి గజేంద్రుణ్ణి కాపాడటానికి వస్తాడో అప్పుడు నీకు శాప విమోచనం జరుగుతుంది అని చెప్పాడట ఆ యొక్క దేవలుడు. ఈ యొక్క గజేంద్రుడు ద్రావిడ దేశంలో పాండ్యరాజ్యానికి రాజు. ఇతని పేరు ఇంద్రదీవనుడు. ఇతను కొంతకాలం ఆ యొక్క రాజ్యములో రాజుగా వ్యవహరించి కొంతకాలానికి అతను సన్యాస వస్త్రాలు ధరించి ధ్యానము చేసుకోవడానికి, తపస్సు చేసుకోవడానికి పర్వతాలపైకి వెళ్ళేవాడు. అక్కడ ఒకరోజు స్నానమాచరించి పూజలో కూర్చొని తను మౌనవ్రతం స్వీకరించి, తను ఎలాగంటే ఇంకా సమాధి అంటే సమాధి స్థితిలో ఉండి మౌనవ్రతం స్వీకరించాడట. అక్కడికి అగస్త్య మహాముని తన శిష్యులతో అందరితో వచ్చాడట.
వచ్చినప్పుడు స్వాగతం చెప్పలేదు, కాళ్ళు కడగలేదు, అతన్ని కూర్చోమని చెప్పలేదు, తినడానికి ఏమీ ఇవ్వలేదని ఆగ్రహించి ఆ యొక్క అగస్త్య మహాముని ఇతనికి శాపం పెట్టాడట. నీవు ఒక సన్యాసి రూపంలో ఉండి నీవు నాకు వస్తే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు, నన్ను సేవించలేదు, నన్ను పలహారాలు ఇవ్వలేదు తినమని అని ఆగ్రహించి శాపం పెట్టాడట. నీవు మదమెక్కినటువంటి ఏనుగులాగా ఉండు అని శాపం పెట్టాడట. అప్పుడు ఆ యొక్క ఇంద్రద్యుమ్నుడు ఆ యొక్క శాపాన్ని స్వీకరించాడట. పూర్వజన్మలో ఏదో కొంచెం జ్ఞానము, కొంచెం ఆ యొక్క సుకృతం చేసుకున్నాడు కాబట్టి ఆ యొక్క శ్రీమన్నారాయణుడు ఆయన్ని విమోచనం కలిగించడానికి వచ్చారు. ఇది గజేంద్ర మోక్షము కాదు, గజేంద్ర విమోక్షణము అని కూడా చాలా మంది పెద్ద పెద్ద గురువులు కూడా చెప్పారండి. ఎందుకంటే ఏ జంతువుకైనా సరే జంతు రూపంలో ఉండంగా మోక్షము కలగదు. ఏ అందుకే మనకు ఈ మానవ జన్మ వచ్చేది. మానవ జన్మలో ఉన్నప్పుడు మాత్రమే మోక్షము కల్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ జంతు రూపంలో ఉన్నారు కాబట్టి కేవలం ఆ ముసలి భార్య నుంచి ఈ యొక్క గజేంద్రుని కాపాడాడు, అంటే విమోచనం కలిగించాడంతే. కాబట్టి ఈ దీనిని గజేంద్ర విమోక్షణము అని కూడా అంటారు. మనము కూడా ఈ కథను ప్రతి ఉదయము కూడా మనం గుర్తు చేసుకొని, సన్నివేశాలన్నీ కూడా గుర్తు చేసుకొని మనం ఆ రోజంతా కూడా శుభం జరగాలని కోరుకుందాం. హరే కృష్ణ.